హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు సుమన్, Geologist, భూగర్భ జల శాస్త్రవేత్త. నా నెంబర్ 7659095430. గడిచిన చివరి వారంలో సిద్దిపేట జిల్లా దుద్దెడ గ్రామం దగ్గర గవర్నమెంట్ ఇంగ్లీష్ టీచర్ వాళ్ళ లింగారెడ్డి వాళ్ళ ల్యాండ్లో సర్వే చేయడం జరిగింది. వాళ్ళకు 10 ఎకరాల స్థలం ఉంది. అయితే వాళ్ళు దశాబ్ద కాలం క్రితం, అంటే 10 సంవత్సరాల క్రితం ఒక బోర్ వేశారు. అక్కడ బోర్ వేసినప్పుడు 450 ఫీట్లు వేశారు. ఇక తర్వాత అది మొత్తం రాక్ పౌడర్ వచ్చింది. అక్కడ సరైన ఫ్రాక్చర్స్ లేకపోవడం వల్ల కావచ్చు, వాటర్ సఫిషియెంట్గా రాలేదు. వాళ్ళు ఈ మధ్యకాలంలో అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది, సో జియాలజిస్ట్తో మళ్ళా ఒకసారి సర్వే చేయించుకుంటే మంచి పాయింట్ దొరకవచ్చు అని వాళ్ళు.